సరైన ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది సరైన ఫోన్ లిఫ్ట్ చేయగానే డివోర్స్ నోటీస్ మీద సంతకం చేశావా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు చేయలేదు అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది ఏ ఎందుకు చేయలేదు నీకు రేపటి వరకు మాత్రమే సమయం ఇస్తున్నాను రేపట్లోగా నువ్వు డివోర్స్ నోటీస్ మీద సంతకం చేయాలి అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఇక శరణ్య ఏడుస్తూ ఉంటే గీత వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది రేపట్లోగా డివోర్స్ నోటీస్ మీద సంతకం చేయమని ఆయన గొడవ చేస్తున్నారమ్మా అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆ డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టొద్దమ్మా అని గీత రణ్యకు చెప్పి లోపలికి వెళ్తుంది ఇక మరోవైపు విశ్వనాథం ఆనంద భైరవికి ఫోన్ చేస్తాడు ఏంటన్నయ్య ఇలా ఫోన్ చేశారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది దర్శన్ సరేణ్యకు విడాకుల నోటీస్ పంపించాడమ్మా సంతకం పెట్టమని బలవంతం చేస్తున్నాడంట ఇద్దరు చెరో దిక్కు ప్రయాణం చేయాలని నిర్ణయం తీసుకున్నారు అని విశ్వనాథం ఏడుస్తూ ఉంటాడు ఇక ఆనంద భైరవి ఆ మాట విని ఒక్కసారి షాకింగ్లో ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్